యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు అంశము, ఇప్పటికీ నష్టపోయావు, ఇది చూడకపోతే ఇంకా నష్టపోతావు. అదేమి ఇప్పటికి నష్టపోయావు, ఇంక మీదట ఏం నష్టపోబోతున్నావో అది మన పరిశుద్ధ గ్రంథంలో మనం పరిశీలించుదాం. మార్కు రాసిన సువార్త 5వ అధ్యాయము 25వ వాక్యం నుండి కొన్ని మాటలు మనం చూసినట్లయితే, అక్కడ 12 సంవత్సరాలుగా రక్తస్రావం కలిగిన స్త్రీ ఎన్నో వైద్యుల చేత చుట్టి ఎన్నో తిప్పలు పడి బాగు కాకుండా మరి యేసయ్య దగ్గరికి రావాలనుకున్నది. మరి యేసయ్య దగ్గరికి రావాలనుకున్నప్పుడు ఆయన జన సమూహములో వెళ్ళుచున్నాడు. మరి దగ్గర పోయి చూడలేని స్థితి, ఎదురుగా మాట్లాడలేని స్థితి. అలాంటి సమయంలో వెనకాల పోయి ఆయన వస్త్రమైన ముట్టేద్దాము, మనకు బాగుపడతామేమో అనేసి అంతటి జన సమూహములో వెనకాల వచ్చి ఆయన వస్త్రమును ముట్టగా మరి ఆయన సంపూర్ణమైన స్వస్థత పొందుకున్నట్లు మనం అక్కడ చూస్తూ ఉంటున్నాము. కాబట్టి దేవునికి ప్రియమైన బిడ్డలారా, ఎన్నో వైద్యుల చేత లేక ఎన్నో ఆసుపత్రుల చేత మీరు చుట్టి మరి నష్టపోయి ఉన్నట్లయితే యేసు ప్రభు దగ్గరికి మీరు రండి. దేవుడు మీకు సంపూర్ణ స్వస్థత ఇవ్వగలిగిన దేవుడు ఉన్నాడు. కాబట్టి ఈ లోకంలో ఎవరు లేదనుకునే వారికి ఇది ఒక మంచి మాటగా నేను చెప్తున్నాను. మరి క్రైస్తవులు మాత్రమేనా అనుకుంటే అది కాదు, ఎవరైనా రావచ్చు ఆయన దగ్గరికి. ఇక్కడ లూకా సువార్త 17వ అధ్యాయము 11వ వాక్యం నుండి మనం చూసినట్లయితే, ఆయన ఒక ఊరికి వెళ్ళుచుండగా 10 మంది కుష్ఠరోగులు ఆయన దగ్గరకు వచ్చి, ప్రభువా మమ్మల్ని కరుణించుము అనేసి ఆయన దగ్గర మొరపెట్టుకొనగా, మీరు వెళ్ళి యాజకునికి మీరు మీ దేహమును కనుపరుచుకొనుడి అని చెప్పగా, వారు తిరిగి ప్రయాణించి వెలుచుండగా మార్గం మధ్యలో వారికి స్వస్థత దొరుకుతుంది. అప్పుడు అందులో ఒకడు స్వస్థత జరుగుచుండడం చూసి గొప్ప కేకలు వేసి దేవుని స్తుతించి తిరిగి వచ్చి ఆయన పాదముల మీద పడి మరి బాగైన సమాచారాన్ని ఆయనకి చెప్పి సంతోషిస్తాడు. అప్పుడు దేవుడు అడుగుతున్నాడు, 10 మంది శుద్ధులైరి కారా? ఈ తొమ్మిదిగురు ఎక్కడా? ఈ అన్యుడు తప్ప దేవుని మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడు ఎవడును అగుపడలేదే అని చెప్పి, నీవు లేచి పొమ్ము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచెనని వానితో చెప్పెను. అంటే 10 మందిలో కూడా మరి 10 మందికి స్వస్థత దొరికింది. 10 మందిలో ఒకడుదా మరి కృతజ్ఞతలు తెలపడానికి తిరిగి వచ్చి దేవుని చేత కృతజ్ఞతలు తెలిపి వెళ్ళాడు. అయితే అక్కడ అంటున్న మాట ఏమంటే, దేవుడు ఒక అన్యుడు తప్ప, అంటే యేసుని ఎరగని వ్యక్తి తప్ప మిగతా 9 మంది మరి రాలేదేమిటని ఆయన బాధపడుతూ ఉన్నట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. దేవునికి ప్రియమైన బిడ్డలారా, ఇక్కడ క్రైస్తవుడని లేదు, అన్యుడని లేదు, ఎవరికైనా ఆయన బాగు చేయగలిగిన దేవుడు. కాబట్టి ఆయన వద్దకు వస్తే నీ సమస్యలు తీరుతాదని మాత్రం నేను ఇక్కడ చెప్పగలుగుతున్నాను. కాబట్టి ఈ లోకంలో మనకు ఎవరు లేదనుకోవాల్సిన అవసరం లేదు. యేసయ్య ఒకడు ఉన్నాడు అనేది మనం గుర్తుపెట్టుకుందాం. ఆయన దగ్గరికి వస్తాం, ఆయన దగ్గర మరి స్వస్థత పొందుకుందాం, ఆయన దగ్గర మేలులు పొందుకుందాం. దేవుడు బహుగా మనందరినీ దీవించును గాక.